Audio Jungle.
వాస్తు ప్రకారం ఇంట్లో ఉండే ప్రతి వస్తువు సానుకూల లేదా ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వాస్తు నియమాలను పాటించాలని శాస్త్రం అంటోంది. ఇంట్లోని వస్తువుల విషయంలోనే కాదు, చెట్లు మొక్కలకు సంబంధించిన విషయాలు కూడా చెప్పింది. వాస్తు దోషాలు, పేదరికంతో ఇబ్బంది పడ్డానికి కారణమయ్యే నియమాలు కూడా ఇవ్వబడ్డాయి. ఇంట్లో రకరకాల మొక్కలు పెంచుతాం. అలాంటి మొక్కల్లో ఒకటి శంఖపుష్పం. దీన్నే అపరాజిత మొక్క అంటారు. ఎవరమైనా సరే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే, జాతకంలో శనిదోషం ఉన్నా దాని ప్రభావాన్ని తగ్గించడానికి ఈ శంకుపుష్పం లేదా అపరాజిత మొక్కను పెంచాలి. అపరాజిత మొక్క ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ మొక్కను సరైన దిశలో నాటి పెంచుకోవాలి. శ్రీ మహాలక్ష్మితో పాటు అపరాజిత మొక్క శివ, విష్ణువు, శనీశ్వరుడికి చాలా ప్రియమైంది. దీంతో పాటు ఈ మొక్క ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుంది. అపరాజిత మొక్కను ఏ దిశలో నాటాలి, నాటడానికి శుభప్రదమైన రోజేంటో కూడా ఉంది. అపరాజిత మొక్కను నాటేటప్పుడు గణేశుడు, లక్ష్మీదేవి, కుబేరుడు నివసించే దిశలో ఉంచాలి. అంటే తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య మూలల్లో నాటడం శుభప్రదం. ఈ మొక్కను శుక్రవారం ఇంట్లో నాటితే శుభప్రదం. గురువారం విష్ణుమూర్తికి, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం. ఈ పరిస్థితుల్లో ఆ రోజున ఈ మొక్కను నాటితే సంపద పెరుగుతుంది. అపరాజిత మొక్కను ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం కుడివైపున పెంచితే ఉత్తమం. ఈ మొక్కను పెంచుకోవడం అత్యంత పవిత్రం. శంకుపుష్ప మొక్కను దక్షిణ లేదా పడమర దిశలో ఎప్పుడూ నాటద్దు. దేవుడి అనుగ్రహం దూరం అవుతుంది. అంతేకాదు, సుఖ సంతోషాలపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది.